అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేపు రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు, కాలేజీలు, ఆఫీసులు, అలాగే బ్యాంకులు, బస్సులు కూడా బంద్ అయ్యే అవకాశం ఉందండి. అలాగే ఈ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, అవి కూడా ఆగే అవకాశం ఉందా లేదనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయలేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంది. అందులో ఇంపార్టెంట్ లింక్స్, అలాగే కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ కూడా నేను అందులో ఇస్తాను. డిస్క్రిప్షన్ లింక్ ఉంది, జాయిన్ అవ్వండి. చూడండి, మనకి రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూళ్ళు, కాలేజీలు, ఆఫీసులు, బ్యాంకులు, బస్సులు ఇవన్నీ కూడా బంద్ చేయబోతున్నారు. దానికి గల కారణం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా విపరీతంగా విద్యుత్ బిల్లులు అయితే పెంచారని అయితే ఆయా పార్టీలకు సంబంధించిన వారైతే ఈ యొక్క బంద్నైతే నిర్వహించబోతున్నారు అనమాట. సో వేసవి కాలం వచ్చింది కనుక ఇంకా విద్యుత్ బిల్లులు అనేవి ప్రజల మీద వేసి వారి రక్తాన్ని పిండుకుంటున్నారని అయితే ఆయా పార్టీల వారైతే తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. సో వెంటనే విద్యుత్ బిల్లులు తగ్గించాలని, విద్యుత్ బిల్లులు ఎవరైతే ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ కమ్యూనిటీ వారికి ఎవరికైతే 200 యూనిట్లు ఉచితంగా ఇస్తారో వారికి ఖచ్చితంగా అమలు చేయాలని, అలాగే ఎవరికైతే వస్తూ ఉన్నాయో వారికి ఎటువంటి అబ్జెక్షన్ లేకుండా వారికి 200 యూనిట్లు ఉచిత కరెంటు ఇవ్వాలని అయితే వీరైతే తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఉచిత కరెంటు బిల్లు అనేది చాలామందికి అయితే వివిధ కారణాల వల్ల రద్దు చేస్తూ ఉన్నారు. అలాగే కరెంటు బిల్లులు అనేది ఎక్కువ మోతాదులో ప్రజల మీద వేసి వారి నుంచి అయితే వసూలు చేయడం జరుగుతుంది కనుక ఈ అన్నిటి మీద కూడా రేపైతే ఈ యొక్క ధర్నా అనేది ఏదైతే ఉందో దీన్ని చేయబోతున్నారు. అయితే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఏవైతే పరీక్షలు జరుగుతున్నాయో, అలాగే తెలంగాణకు సంబంధించినటువంటి ఏవైతే ప్రీ ఫైనల్స్ ఏవైతే జరుగుతూ ఉన్నాయో వీటిని ఎట్టి పరిస్థితుల్లో ఆపే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే పబ్లిక్ ఎగ్జామ్స్ కనుక ఏ పరీక్షలను కూడా ఆపే అధికారం కానీ ఏ ధర్నాకు కానీ దేనికైతే ఉండదన్నమాట. అయితే వీరు ఏదైతే మా సాధారణంగా జరుగుతూ ఉన్నాయో ఒంటిపూట బళ్ళు వాటిని అయితే ఆపుతారు. అలాగే బ్యాంకులను కూడా బంద్ చేసే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ ఆఫీసులు కూడా బంద్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఈ ఎగ్జామ్స్ అనే దాన్ని ఎటువంటి ఆపే పరిస్థితి లేదు కనుక ఎగ్జామ్స్ అయితే నీట్గా అయితే రాసుకోవచ్చు ప్రిపరేషన్ అయిన వాళ్ళు. మామూలుగా ఎవరైతే ఒంటిపూట బళ్ళు ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయో తెలంగాణలో వారికైతే ఈ యొక్క బంద్ అనేది అయితే నిర్వర్తించడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. Thank you.